రాజకీయం చేస్తారని చెప్పి ఈ సందర్భంగా నేను అందరికీ మనం చేస్తున్నాను. ఎవరైనా తప్పు చేస్తే, నేను ఎప్పుడు చెప్తున్నా, ఏదైనా తప్పు చేస్తే యారైనా మామ అంటే కానీ వంకాయ తోటలో మాత్రం మామ అని నా తమ్ముడు కూడా ఈ మాట చెప్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నా. ఏ ఒక్క తప్పు చేయకుండా, ఎందుకంటే ఈ మాటలు ఎందుకు చెప్తానంటే, నేను మా తాత ముత్తాతల నుంచి నాకు రాజకీయం రాలే. నేను ఒక రైతు కుటుంబం, చిన్న రైతు కుటుంబంలో నుంచి వచ్చి చిన్న పల్లెటూరు నుంచి రాజకీయం తెలుసు కాబట్టి ప్రజల కష్టాలు తెలుసు. నా గురించి ఇంకా మా కుటుంబం గురించి ఎక్కువ తెలుసు అంటే మా బీజేపీ నా అన్నకు బాగా తెలుసు. వాస్తవేనా? ఆ రోజు గుమ్మనూరు జయరాం ఫ్యామిలీ ఎట్లుందో ఈ రోజు 3 సార్లు ఎమ్మెల్యే అయ్యి మంత్రి 5 సంవత్సరాలు ఉన్నా కూడా గుమ్మనూరు జయరాం జయరాంగే ఉన్నారు. కానీ
ఈ సందర్భంగా చిన్న విషయం చెప్పాలి. అన్న దగ్గరికి నేను వాళ్ళ ఫాదర్ ద్వారా, గుడి ద్వారా వాళ్ళ పరిచయం అయిన తర్వాత చిన్న కార్యక్రమం గుంటకల్లో, ఈ అక్కడ నియోజకవర్గం వేరే, ఇక్కడ వేరే. నా పెళ్లి రోజు 25 సంవత్సరాలు గోల్డెన్ జూబ్లీకి పిలిస్తే అన్నగారు ఆ గంట ముందు వచ్చారు నా దగ్గరికి. ఆ ఫంక్షన్ గంట సేపు వచ్చినారు. అంటే ఒక పార్టీ కోసం కాదు, ప్రజల కోసమే వారి కుటుంబం మొత్తం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆయన అభినందిస్తున్నాం ఇంకోసారి కూడా. Thank you, ధన్యవాదాలు.
ఈ మాట ఎవరో మన బీసీ సోదరులు యాదవ్ కానీ కురుము కానీ పోయానంటే ఏ ఇవాళ తప్ప కొట్టుకుంటారంటారు. కానీ వీళ్ళు అన్నోళ్ళు అంటారంటే ఇది అక్షర సత్యం అని చెప్పేసి చెప్తున్నా. ఇది అక్షర సత్యం. మీకోసం, మనందరి కోసం, అందరికీ కష్టపడే మనసు నాకు ఉంది కాబట్టి, ఈ ప్రేమించే హృదయం ఉన్నది కాబట్టి అన్న ఇంకొక మాట అదే నాకు చెప్పే విధంగా నాకు బాగా అదే చెప్పింది బాగా నాకు వచ్చేసింది. అన్న ఇంకో మాట, నేను మాట ఇచ్చింది ఏమంటే, నేను అది చేస్తా ఇది కొడుస్తా అని చెప్పలే. నా కార్యకర్తలకు ఏం చెప్పాలంటే, మన తెలుగుదేశం కుటుంబానికి ఏం చెప్పాలంటే, ఎంఆర్ఓ ఆఫీస్ పెట్టకండి, ఎండిఓ ఉన్నారు ఎక్కడ వెళ్ళినా కానీ పోలీస్ పెట్టెక్కినారు. ఈ రోజు ఎవరైనా పోలీస్ పెట్టెక్కే వాళ్ళు ఉన్నారా?
సంవత్సరమైంది, ఎవరైనా వేరే పార్టీ పైన కేసు పెట్టానా? లేదే. ఎవరు వాళ్ళే తలకాయ తిక్కలేసి అహంకారంతో పోయేవాళ్ళు ఉండాలి కానీ పోలీస్ స్టేషన్కి మామూలు సామాన్యమైన రైతుగా బతికేవాడు కానీ ప్రేమ అనురాగం ఉండేవాడు కానీ ఏ ఒక్కరు కూడా పోలీస్ స్టేషన్ పోలేదు. అది మాటిచ్చానని చెప్పి ఎవరన్నా మా చెప్పారా? మాట ప్రకారంగా ఉంటాను. మనం ఇలా ఏ ఎన్నిక వచ్చినా కూడా మీరు కష్టపడి మీరు ప్రతి ఒక్కరిని గెలిపిస్తేనే నాకు మర్యాద ఉంటుంది. పెద్ద ఆయనతో కూడా అంటాడు, నాకు పెద్ద అని చెప్పాడు ఎప్పుడు అంటాడు. జగన్ 5 సంవత్సరాలు కాదు మనం రాజకీయం లాంగ్ టర్మ్ రాజకీయం చేస్తాం. నాది నీది రాజకీయం అయిన తర్వాత నీ కొడుకు నా కొడుకు రాజకీయం చేయాలని చెప్పి ఆ రోజే మాటిచ్చాడు. ఆ రోజే మాటిచ్చాడు కాబట్టి ఆయన పార్టీ పైన ఎంత ప్రేమ అనురాగం ఉందో నాకు కూడా, నేను కూడా ఆ రోజు 83లో కూడా ఈ పార్టీలో ఉన్నాను. అదే అంటాడు, అట్లా పోయి అట్లా ట్రాన్స్ఫర్ అయ్యి అట్లా వచ్చినాడు అంతేకాని నేను కూడా 83లో పార్టీలో సభ్యత్వం తీసుకొని 2001లో ఎంపీటీసీగా పోటీ చేసి 2006లో జడ్పీటీసీ అయ్యాను. తర్వాత రాజకీయాలు పరిణామం అయిపోయిన తర్వాత పెద్ద ఆయన నన్ను మరి 20 మీ ఆశీర్వాదం ఇచ్చి మీరు నన్ను అది మీ ఆశీర్వాదం అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. నేను ఏ సభకి, ఎమ్మెల్యే సభకు పోవాలన్నా, పెద్దల సభ ప్రమాణ స్వీకారం పోవాలన్నా పోయేటప్పుడు వాస్తవంటే ఒక దుర్యోధనుడు వస్తాడు చూడన్నా గజ పెట్టుకొని, నాకు కూడా ఆ కాలు ఎగరేసి పోయే అంత ఉత్సాహం వస్తుంది. ఎందుకంటే 30 అందరూ అంటారు, అన్న జిల్లా మార్చి జిల్లాకి 30 రోజులు వచ్చి గెలిచావంటే నీకు శబాష్ అంటారు. అది నాకు కాదు, అది మీ అందరూ ప్రేమతో నన్ను గెలిపించారు చూడు, అది మీకు సిరి. ఎప్పుడు కూడా మీకోసం నా చివరి రక్తం పుట్టినంత వరకు కూడా కాపాడుకుంటా మీ అందరినీ అన్ని విధాలుగా అన్ని కులాలు అన్ని మతస్థులకి రాజకీయంగా ముందుకు తీసుకుపోతామని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ అన్న గారి నాయకత్వం.
నా thank you అన్న, thank you అన్న. ఒక నిమిషం అన్న.
మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్దాయన గారు నూతన ఉద్దేశం తీసుకొచ్చి మన నియోజకవర్గంలో నూతనంగా ఉన్న కష్టపడిన వారికి, కష్టపడే వారికి 50 ఏళ్ళకి ఒక మనిషిగా, 60 మందికి ఒకరుగా, అదేవిధంగా బూత్ ఇన్ఛార్జిగా, అన్నా నన్నే కన్ఫ్యూజ్ చేస్తున్నాను కాబట్టి బూత్ ఇన్ఛార్జీలుగా, మండల ఇన్ఛార్జీలుగా, పట్టణ ఇన్ఛార్జీలుగా అన్ని విధాలుగా ప్రజలు మేలు చేసేదానికి రేపు 2వ తారీఖు రోజు తొలి అడుగు అనే కార్యక్రమం విజయవంతం చేసేదానికి కూడా ఈ క్లస్టర్స్ కావచ్చు, యూనిట్ ఇన్ఛార్జీలు కావచ్చు, అందరు మండల ఇన్ఛార్జీలు కావచ్చు, పట్టణ ఇన్ఛార్జ్ కావచ్చు, అందరూ కూడా కలిసి మన ప్రభుత్వం వచ్చి సంవత్సరమైన పరిపాలనలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కానీ, డిప్యూటీ సీఎం పవన్ అన్న కానీ, కేంద్రంలో నరేంద్ర మోడీ అయిన సహకారంతో కానీ ఈ సంవత్సరం అంతా మనం ఏం పరిపాలన చేసామనే ఒక మంచి ఉద్దేశంతో ప్రజలకి ప్రతి ఒక్కరికి వివరించి, ఎందుకంటే ఎన్నో త్యాగాలు చేసి ఎన్నో కష్టాలు పడి డబ్బులు లేకుండా కూడా డబ్బుల్ని సృష్టించి ప్రజల్ని ఈరోజు ఆదుకున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఒక తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పేసి మనం అందరం తెలుసుకోవాలి. ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే 29 రాష్ట్రాల్లో ఈ సూపర్ 6 పథకాలు అనేది అద్భుతమైన పథకాలని చెప్పచ్చు. ప్రజలకి నేరుగా మమేకమై ప్రజల కష్టాలు తెలుసుకొని ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రజలు ఎలా జీవనం గడపాలి, ఇప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళ కుటుంబాన్ని ఎలా పోషించుకుంటే, ఎలా ఆదుకుంటే బాగుంటుందనే ఒక మంచి ఉద్దేశంతో సూపర్ 6 పథకాల్లో అద్భుతమైన పథకం అంటే తల్లిదండ్రుల అవ్వాతాతలు పెన్షన్. ఈరోజు గమనించండి, ఇప్పుడున్న పరిస్థితుల్లో కొడుకు కానీ కోడలు కానీ బిడ్డలు కానీ చూడలేని పరిస్థితుల్లో నీ ఇంటికి ఒక పెద్ద కొడుకుగా ఉంటానని చెప్పేసి 3,000 రూపాయలు పెన్షన్ ఏకదాటిగా 4,000 రూపాయలు ఇచ్చిన ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు.
దిశగా తీసుకువెళ్లిన ప్రయత్నాలను ప్రజలకు తెలియజేయడం, వారి అభిప్రాయాలను సేకరించడం ఈ కార్యక్రమం లక్ష్యం. ఇన్ఛార్జీలు, కేఎస్ఎస్ సభ్యులు, మండల పార్టీ అధ్యక్షులు, గ్రామ పార్టీ అధ్యక్షులు.